బీసీలకు అన్యాయం జరిగే విధంగా కులగణన జరిగిందని చెబుతున్నా గతంలో ఎన్నడూ లేని విధంగా శాసనసభ నిర్వహించి అసెంబ్లీ చరిత్రలో చీకటి రోజుగా చేశారని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆరోపించారు. అసెంబ్లీ మీడియా పాయింట్లో మాట్లాడిన ఆయన BRS మీద అక్కసు వెళ్లకక్కేందుకు సభ నిర్వహించారని మాజీ మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర జనాభా తక్కువగా చూపితే భవిష్యత్తులో నియోజకవర్గాల పునర్విభజనలో ప్రమాదకర పరిస్థితులు వస్తాయని జగదీష్ రెడ్డి హెచ్చరించారు. కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా అమలు కాని హామీ ఇచ్చి బీసీలకు అన్యాయం చేశారని మండిపడ్డారు.
స్వయంగా వారు వారు మాట్లాడుకొని మూడు గంటలు BRS మీద ఏడ్చిర్రు, అక్కసు వెలగక్కురు తప్ప ఈ సభ ద్వారా ఇంకేం చెప్పలేదు. ఇంకొక విషయం కూడా స్పష్టంగా మేము తెలియదలుచుకున్నాం. ఇవాళ మీరు ఏ వర్గం ప్రజలకు ఏం హామీ ఇచ్చిండ్రు, ఏం శుభవార్త చెప్పిండ్రు, ఏం చేసిర్రని చెప్పి ఇవాళ సోషల్ జస్టిస్ డే అని చెప్పుకోవాలనుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మోసం చేసిన రోజు బీసీ డిక్లరేషన్ తుంగల్లో తొక్కడానికి ఇవాళ చాలా అమాయకంగా రాజ్యాంగం ఒప్పుకోదు అనే మాట మాట్లాడిండు. రాజ్యాంగం ఒప్పుకుంటుందా ఒప్పుకోదన్న సంగతి కామారెడ్డి డిక్లరేషన్ నాడు తెలియదా? కామారెడ్డి డిక్లరేషన్ కంటే ముందు రోజు కూడా మీ రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పుస్తకం పట్టుకొని తిరుగుతున్నాడు కదా, ఈ పేర చదువుకోలేదా నాడు? ఎవరిని మోసం చేయడానికి?